సో ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మరొక ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. చైతన్యపురి పోలీస్ స్టేషన్, హైదరాబాద్లోని చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలో రాజీవ్ గాంధీ నగర్ కమాన్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదానికి గురైన కారు చౌటుప్పల్ ఎంఆర్ఓ హరికృష్ణ పేరుతో ఉన్నట్లు సమాచారం అన్నమాట. ఎల్బీ నగర్ ఉప్పల్ రోడ్లో వేగంగా దూసుకుపోతున్న కారు రాజీవ్ గాంధీ కమాన్ నగర్ కమానును ఢీకొట్టడంతో కారులో ఉన్న ఏడుగురుకు యువకులకు తీవ్ర గాయాలు అవడం అయితే జరిగిందనమాట. చౌటుప్పల్ ఎంఆర్ఓ కుమారుడు సాయి కార్తిక్ తన తండ్రి కారును తీసుకుని తన స్నేహితులతో కలిసి ఓ బర్త్డే పార్టీకి వెళ్ళగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని తెలుస్తుంది. ప్రమాద సమయంలో కారును సాయి కార్తిక్ డ్రైవ్ చేస్తున్నారని సమాచారం. ప్రమాదంలో గాయపడిన నలుగురు యువకులకు గాంధీ ఆసుపత్రికి చికిత్స తీసి తర అంటే తరలించారు. సాయి కార్తిక్తో పాటు మరో ఇద్దరు యువకులకు కొత్తపేట ఓమ్ని హాస్పిటల్కి అయితే తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం తీవ్ర స్థాయిలో జరగడంతో కారు పూర్తిగా ధ్వంసమైంది. కారులోని యువకులకు తీవ్ర గాయాలు కావడంతో అందరూ అపస్మారక స్థితిలో ఉన్నారు. గాయపడిన వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. చైతన్యపురి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. సో హైదరాబాద్లోని ఎంఆర్ఓకి సంబంధించిన కుమారుడు అనమాట. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.